You are his son, you are his daughter. నేను వేదనతో ఉన్నానండి, బాధతో ఉన్నానండి, దుఃఖంతో ఉన్నాను, నేను పాపంలో ఉన్నాను, ఇప్పుడు నేను పాపం చేస్తూ ఉన్నాను, దీన్ని విడిచిపెట్టలేను అని నువ్వు అనుకుంటూ, నేను ప్రార్థన చేయలేను, నేను రొట్టె తీసుకోలేను అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నువ్వు గొప్పవాడివిరా. ఓ యవ్వనుడు నువ్వు గొప్పవాడివి, ఓ యవ్వన స్త్రీ నువ్వు గొప్పదానివి, నా ప్రియ సహోదరుడు నువ్వు గొప్పవాడివి, నా ప్రియ సహోదరుడు నువ్వు గొప్పవారు, మీరు గొప్పవారు, క్రీస్తు ఎరిగిన మీరు గొప్పవారు. ఎందుకో తెలుసా? ఆయన ప్రసన్నత నీ మీద ఉంది, ఆ కృప నీ మీద ఉంది, ఆయన కటాక్షం నీ మీద ఉంది, ఆయన వాత్సల్యం నీ మీద ఉంది. యోబు ఇక్కడ చేస్తున్న గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రతి దినం విందు చేస్తూ ఉన్నాడు. కుటుంబంలో విందు ఉండాలి అంటే సంతోషం. డబ్బుందండి కానీ విందు లేదు. విందుకు కావలసిన ఆహారం ఉంది కానీ విందు లేదు. ఏంటి ఈ విడ్డూరమైన ప్రశ్న? విందుకు తగిన ఆహారం ఉండేది విందు కాదా? దేవుడు అంటాడు, ఇద్దరు ముగ్గురు కలిసి నా నామమును ఏకీభవిస్తే నేను వారితో వారి మధ్యన ఉంటానంటాడు. అంటే కలవాలి, కలయిక ఉంది. విందు అన్నాక కలవాలి. విందు అంటే కలిసిన వారు చేసేది విందు. ఒకడు చేస్తే భోజనం, ఒకడు భోంచేస్తున్నాడంట అంతే, ఇద్దరు భోంచేస్తున్నారంతే. కలిస్తే, ఐక్యత ఉంటే ఆ విందు. అది సద్దన్నం తాగినా ఆనందకరంగా ఒకరికొకరు పంచుకుంటూ సంతోషంగా తాగుతారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పేర్కొంటున్న మాటలు ఏమిటో తెలుసా? వారి కుటుంబంలో విందు ఉంది, మరి నీ ఇంట్లో ఉందా విందు? అంటే విందు అంటే ఇంకా పొట్టేలు కొట్టాలి, ఏట కొట్టాలని కాదు దేవుడు చెప్తున్న మాటలు ఇక్కడ. నీకు కలిగిన దానిలో ఏదైనా తెలియ కలసి తింటున్నావా? 7 మంది అన్నదమ్ములండి, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ప్రతిదినం ఒకరింట్లో విందు, వారు కలుసుకుంటున్నారు. అందరం కలిసి అక్క చెల్లి ఇంటికి వెళ్తున్నారు. ఇంటికి వెళ్తున్నప్పుడు మాట్లాడుకుంటారుగా, ఏ అక్క ఎలా ఉన్నా, ఏం చెల్లి ఎలా ఉన్నా, ఏం తప్పుడు ఎలా ఉన్నావు, ఏంది బాధ, ఏంది కష్టం, ఏంది నేను చూసినప్పుడు బాగున్నావు, ఈరోజు ఏం డల్లుగా ఉన్నావు, ఇబ్బంది అయిందా, కష్టమైందా, ఏమైంది చెప్పక్క, ఏమని చెప్పు చెల్లి, ఏమని చెప్పు తమ్ముడు, ఏమని చెప్పన్నా. అరే ఏం లేదు, అక్కడ వరేసాను, అది సరిగ్గా రావట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది, పనివారు తక్కువ ఉన్నారు. అరే నా దగ్గర ఉన్నారు కదన్నా, నేను వరేయలేదుగా, నేను వేరే పంట వేసానుగా, ఇగో తీసుకెళ్ళు. వెంటనే ఎవరు అక్కడ రండి, ఇక్కడ మనకు పనివారు కావాలి, ఒక 10 మంది వెళ్ళండి, మనతో పాటు సాయం చేయండి. కలిసికట్టుగా, ఐక్యతగా, ప్రేమగా వారు కలిసి ఒకరొక్క దినముందు ఒక్కొక్క విందు చేసుకుంటుంటే ఎంత ఆనందమో కదా. చిన్న వయసులో మనం కూడా అన్న, దమ్మి, అక్క, చెల్లి, తల్లిదండ్రులు అందరం కలిసి ఒక ఇంట్లో ఉంటూ ఆనందంగా భుజించేవాళ్ళం. కలిగింది నాన్న కష్టమే, కూలి పని చేసేవాడే, కానీ కలిగిన దాంట్లో కూర్చొని మనం సమృద్ధిగా సంతోషంగా తినుకుంటూ ఉంటాం. ప్రేమతో ఇచ్చిన ఆహారం తల్లి మనకు ప్రేమతో పంచిపెడుతుంటే అందరం కలిసి ఆనందంగా దాన్ని భుజిస్తూ తింటూ ఉంటే ఆ సుఖం వేరు, ఆనందం వేరు.
నేటి దినాల్లో అందరం సంపాదించుకున్న, కష్టపడుతున్నా, వేరు వెళుతున్నాం. అది పరిస్థితులను బట్టి మీరు వేరు వెళ్ళవచ్చు, కానీ ఐక్యత, ప్రేమ కొదువైపోతుంది. దూరము పెరిగే కొద్దీ ఐక్యతలో దూరం పెరుగుతుంది. అన్నైనా, తమ్ముడైనా, అక్కైనా, చెల్లి అయినా, మరి ఎవరైనా దూరము పెరిగిందా ప్రేమ పెరుగుతుంది దూరం. అయితే యోబు కుటుంబం అట్లా కాదన్నా, యోబు కుటుంబం అట్లా కాదండి. వారి మధ్య ఐక్యత ఉంది, వారి మధ్య ప్రేమ ఉంది, వారు కలిసికట్టుగా కూర్చొని భోంచేసేవాళ్ళు. అన్నకు కష్టం వస్తే తమ్ముడు ఊరుకుండేవాడు కాదు, తమ్ముడికి కష్టం వస్తే అన్న ఊరుకుండేవాడు కాదు, వీరిద్దరికి కష్టం వస్తే అక్క చెల్లెలు ఊరుకుండేవాళ్ళు కాదు. అరే నా ఆస్తి తీసుకుపో, నా గొర్రెలు తీసుకుపో, నా మేకలు తీసుకుపో, విందు, ఆనందం, నవ్వే నవ్వు, నవ్వే నవ్వు, కలిసి సంతోషంగా నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. ఎంత గొప్ప భాగ్యమో కదా. మరి ఇట్లాంటి కుటుంబాన్ని అడరా, ఇది గొప్పవాడి కుటుంబం అండి అని. నేటి దినాల్లో ఏది గొప్ప కుటుంబం అంటే అండి, వాళ్ళకి బంగ్లాలు ఉన్నాయండి, వాళ్ళకి ఇండ్లు ఉన్నాయండి, వాళ్ళకి 100 ఎకరాల పొలం ఉందండి, వాళ్ళకి మాడితోపులు ఉన్నాయండి. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. It's not wealth. ఇది కాదు. కొందరికి కోట్లు ఆస్తుంది, ఆలోచించు, కోట్లు ఆస్తుంది, 100 కోట్లు ఆస్తుంది, కానీ అతను షుగర్ బీపీ ఉంది, గట్టిగా ఎముక నమ్మలేడు, మెత్తగా బ్రెడ్ తినలేడు. ఎందుకు? బ్రెడ్ తింటే షుగరు, ఆ మాంసం తింటే బీపీ గీపీ అని మానేస్తున్నాడు, కొలెస్ట్రాల్. నా ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం ముందు ఆలోచించి దేవుడు నీతో మాట్లాడుతుండగా యోబు గ్రంథంలో యోబు అంటున్నాడు, అయ్యా వారిలో విందు ఉంది, వారిలో కలయిక ఉంది, వారిలో ఆనందం ఉంది, సంతోషం ఉంది. వారు కలసికట్టుగా అన్ని పనులు చేసుకునేవారు, సంతోషంగా భుజించేవారు. నేటి దినంలో సంతోషంగా భుజించడం లేదు. అన్న రుచికరమైన భోజనం ఉందండి, రుచికరమైన భోజనం ఉంది, కానీ విందు ఎక్కడా? Where is the party? విందు లేదు. కుటుంబముల మధ్య విందు అవసరం, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నీ కుటుంబంలో విందు ఉంటుందో నీ కుటుంబం మీద ప్రేమ కలుగుతుంది, ఐక్యత కలుగుతుంది.